తామసించి చేయ తగదెట్టి కార్యంబు వేగిరంపనదియు విషమయగును, పచ్చికాయ తెచ్చి పడవేయ ఫలమౌనే విశ్వదాభిరామ వినురవేమ. మనకు సమాజంలో కొంత వయస్సు వచ్చేటప్పటికి, కొంత ధనం చేకూరేటప్పటికీ, కొంత సమాజంలో అండ చేకూరేటప్పటికీ, కొంత చదువుకున్న తర్వాత అన్ని కొద్దిగా మనకు అందరితో ఒక రకమైనటువంటి స్నేహభావం ఏర్పడి మరి పెద్దరికం లాంటిది కూడా ఏర్పడిన తర్వాత ఏ పనైనా సులభంగా చేయొచ్చు అనే ధీమా పెరుగుతుంది. అది మంచి పని కాదు. ఏ పనైనా సరే తొందరపడి గర్వంతో ఇది నాకు చిన్న పనే, ఇది ఇది నేను చేయలేనా, లేకపోతే ఇది నాకు ఒక పనే అని గర్వంతో ఏ పని చేయకూడదు. ఒకవేళ ఆ గర్వంతో ఆ పని చేస్తే చెడిపోతుంది ఒక్కొక్కసారి. అంటే కొన్నిసార్లు విజయవంతం అవ్వచ్చు, కొన్నిసార్లు అది చెడిపోతుంది. గర్వంతో చేసిన పని చెడిపోతుంది. ఎందుకు అనంటే దానిలో నీకు ఆ పనిని చేయడంలో అనుభవం ఉండి ఉండదు. ఇతర పనులు చేసినందువల్ల వచ్చిన అనుభవంతో ఇది మనకి ఒక లెక్క అనే గర్వంతో చేసావు. ఆ అనుభవం లేకపోవడం వల్ల, అట్లాగే ఆ పని చేస్తే వచ్చే ఫలాలు లేదా ఇబ్బందులు లేదా ఆ పని వల్ల కలిగే కష్ట నష్టాలు తెలియకపో పోవడం వల్ల, దానికి పైగా గర్వంతో వెనుకో ముందు ఆలోచించకుండా తొందరపడి చేయడం వల్ల ఆ పని చెడిపోతుంది. ఎట్లాంటిదంటే, చెట్టు నిండా కాయలున్నాయని పచ్చికాయలు తీసుకొచ్చి ఇంట్లో పడేస్తే అవి పండ్లు అవుతాయా? పచ్చికాయ పండు కాదు కదా. పచ్చికాయ పచ్చిగానే మగ్గిపోతుంది తప్ప పండు కాలేదు. పచ్చికాయ కోసి ఇంట్లో పడేస్తే పచ్చిదే అవుతుంది, అది మగ్గిపోతుంది, ఏ వాడిపోతుంది, మగ్గిపోతుంది, ఎండకు కమిలిపోతుంది, ఆ తర్వాత వాడిపోతుంది, రకరకాలుగా అది అక్కడ నుంచి దాని పెరుగుదల ఆగిపోతుంది. పెరుగుదల ఆగిపోవడం వల్ల అది అక్కడే మగ్గిపోతుంది. చెట్టుకే ఉంటే అదేమవుతుందని పండుతుంది, దానికి ఇంకా ఆయుష్ ఉంది, ఇంకా పెరిగి దాని బలం ఇంకా పుంజుకొని పెరిగి పండు పండిపోతుంది అన్నమాట. అందుకని చెట్టుకున్నటువంటి పండు పండాలంటే, కాయ పండాలంటే చెట్టుకే ఉండాలి. అంతేగాని పచ్చికాయ కోసి తీసుకొచ్చి కోసి ఇంట్లో పడేసి అది పండుతుంది అని అనుకుంటే అది భ్రమ అవుతుంది, అది పొరపాటు అవుతుంది, నష్టపడతాము అని ఇందులోని భావం. దాత కానివాని తరచుగా వేడిన వాడు దాతయవునే వసుధలోన, ఔరు దర్భయవునే అబ్ధిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు దాత అనేవాడు మనకి కొన్ని లక్షణాలు ఉంటాయి, అది స్వభావం. ధనం పెరిగింది కదా అని, ధనవంతుడైనాడు కదా అని, పది మంది పైన పెత్తనం చలాయిస్తున్నాడు కదా అని, పది మందిని అజమాయిస్తున్నాడు కదా అని అతన్ని దాత అనుకొని దానం చేయమని అడిగితే నువ్వు ఒక్కసారి కాదు వంద సార్లు అడిగినా వాడు దానం చేయడు, దానం చేయలేడు. ఎందుకంటే వాని స్వభావం దానం చేయడం కాదు. వాడికి దానం చేయడం అనేది ఒక స్వభావం, మంచి స్వభావం. ఆ స్వభావం ఉన్నవాడు మాత్రమే చేయగలడు, స్వభావం లేనివాడు చేయలేడు. కాబట్టి వాడిని ఎన్నిసార్లు వేడినా వాడు దాత కాలేడు. అది ఎట్లా అంటే, మనం ఇంటి మీద కప్పుకునే రెల్లుగడ్డి ఉంటుంది చూడు, ఆ రెల్లుగడ్డి అనేది దర్భ గడ్డి రెండు ఒక రకంగానే పెరుగుతాయి. రెల్లుగడ్డి కూడా దర్భలాగే కనపడుతుంది, కానీ రెల్లుగడ్డి రెల్లుగడ్డే, దర్భ దర్భే. దర్భ అంటే తుంగ మాత్రమే దర్భ అవుతుంది. తుంగని తీసుకొచ్చి సము ఇది నీళ్లలో, చెరువు నీళ్లలో, చెరువు గట్లంట పెరుగుతుంది అది తుంగ అనేది. అది మాత్రమే దర్భ అవుతుంది తప్ప ఈ రెల్లుగడ్డి ఎక్కడ దొరుకుతుంది? అడవుల్లో దొరుకుతుంది ఎక్కువగా. ఇది కూడా చక్కగానే పెరుగుతుంది, ఇది తుంగలాగే ఉంటుంది కానీ తుంగ కాదు, రెల్లుగడ్డి. ఇది చాలా గట్టిగా ఉంటుంది. అందుకని ఇంటి మీద వేస్తారు కప్పుకి. వర్షాలు పడ్డా ఎండకి ఎండకి ఎండ తగలనివ్వదు, అట్లాగే వర్షానికి కూడా నీరు కింది దిక్కకుండా పైన జారిపోయేట్టు ఉంటుంది. ఆ రెల్లుగడ్డి అయింది ఇంటిని కప్పుకోవడం వల్ల ఇంటిని భద్రంగా కాపాడుతుంది. అది దానికి మాత్రమే పరిమితం అవుతుంది. అది అది కూడా తుంగలాగే ఉంది కదా అని తీసుకొచ్చి సముద్రంలో ముంచినంత మాత్రాన అది దర్భ అవుతుందా? సముద్రంలో ఎందుకు ముంచాలంటే సముద్రపు ఒడ్డును కూడా ఈ తుంగ పుడుతుంది. సముద్రపు ఒడ్డులలో, దరులల్లో, చివర్లలో ఈ తుంగ పుడుతుంది. కాబట్టి సముద్రంలో ముంచితే అది తుంగ అవుతుంది అని అనుకుంటే అది భ్రమ. అది ఆ భ్రమ అది అంతే. అది దేనికి దేనికి ఉపయోగపడేది దానికే ఉపయోగపడుతుంది. ఎక్కడ పుట్టిన దాని స్వభావం అక్కడే ఉంటుంది. దాని స్వభావం ఏ రెల్లుగడ్డి స్వభావం, అది రక్షణ ఇచ్చే స్వభావం కలిగింది. నీటిని కిందికి దిగనివ్వదు, ఎండని కిందకి దిగనివ్వదు. ఇది గట్టిగా ఉంటుంది. పైగా ఇది తుంగ అట్లా కాదు, తుంగ చాలా మెత్తగా ఉంటుంది, అది వంగిపోతుంది. దీనికి దీని స్వభావం దర్భలాగా వాడుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని దర్భ అవుతుంది. కాబట్టి రెల్లుగడ్డిని తీసుకొచ్చి సముద్రంలో ముంచి, సముద్రం నీటిలో తుంగ పుడుతుంది కాబట్టి అక్కడ ముంచితే అది దర్భ అవుతుంది అనుకుంటే అది పొరపాటు. అట్లాగే మరి ధనవంతుడైనంత మాత్రాన, ఏది పేరు ప్రతిష్టలు ఉన్నంత మాత్రాన వాడు దాత కాలేడు. వాడి స్వభావం దాత కాదు, దానం ఇచ్చేవాడు కాదు. అట్లాంటి వాడిని పోయి దానం పదిసార్లు అడిగినా వంద సార్లు అడిగినా వాడు ఇవ్వలేడు, వాడు ఇవ్వలేడు, వాడి స్వభావం కాదు అది. అందువల్ల ఈ పోలిక చాలా చక్కగా కుదిరింది. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినకలెస్స దాచుకొనగా తేనె ఈగ కూర్చి తెరువరికియ్యదా విశ్వదాభిరామ వినురవేమా. ఈ లోభి వాడు ఉంటాడు. లోభి అంటే అంటే ఒక రకంగా పొదుపు అంటారు, అది లోభితనము అంటారు. అంటే తాను ఎక్కువగా తినడు, దాన ధర్మాలంటే చేయడు, తాను సంపాదించుకుంది కూడా తాను తినడు, దాచుకుంటాడు. ఈ దాచుకున్నది ఏమవుతుంది, కొన్నాళ్ళ తర్వాత అది ఇతరుల పాలైపోతుంది. అది అంటే అది మరి దురాక్రమణ చేసిన ఇతరుల వాళ్ళ దగ్గర పోవచ్చు, లేదా మరొక రూపంలో అయినా సరే ఇతరుల పాలవుతుంది. అంటే ఇతనికి ఇతని స్వభావం తినే స్వభావం కాదు, దాచుకునే స్వభావం, లోభి స్వభావం. అది పొదుపుని అతను అనుకుంటాడు. పొదుపు కరెక్టే, నువ్వు తినకుండా దాచిపెడితే ఇప్పుడు ఇతరులకు పెట్టవు, నువ్వు తినవు. అట్లాంటి వాడు దాచుకుంటే అది ఎన్నాళ్ళు దాచుకుంటావు? నీ వయసు అయినంత వరకు. నీ అంతిమ సమయంలో అది ఎవరో వేరే వాళ్ళ పాలవుతుంది, ఇతరుల పాలైపోతుంది. అది ఎట్లా అవుతుంది అని అంటే, తేనెటీగలు ఉంటాయి. తేనెటీగలు ప్రొద్దునే వెళ్ళి చెట్లన్నింటి మీద ఎగబడి ఒక్కొక్క పువ్వులో జొరబడి ఒక్కొక్క పువ్వు దగ్గర కూర్చొని ఆ పువ్వులో ఉన్నటువంటి మకరందాన్ని సేకరించుకొని వస్తాయి. అంటే ఒక్కొక్క పువ్వు నుంచి ఒక్కొక్క బిందువు, ఒక్కొక్క బిందువు, బిందువు కూడా ఉండదు, బిందువులు సగం కొద్దిగా కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సేకరించుకొచ్చినటువంటి తేనెనంతటిని తీసుకొచ్చి తేనె తెట్టులో పెడతాయి. తేనె తెట్టులో పెడితే తేనె పూర్తిగా నిండిన తర్వాత తెట్ట నిండుగా తేనె కదులుతూ ఉంటుంది. అది ఏమవుతుంది, ఆ దారిన పోయే వాళ్ళ కళ్ళలో పడి అది వాళ్ళ దృష్టిలో పడి వాళ్ళు దాన్ని తీసుకుంటారు. అంటే ఎంతో జాగ్రత్తగా ఒక్కొక్క పువ్వు దగ్గరికి వెళ్ళి ప్రొద్దుటి నుండి సాయంత్రం దాకా సేకరించుకొచ్చి తెట్టెలో పెట్టిన తేనె తాను తినదు, తాను తినదు, మరి అది ఇతరులకు పెట్టలేదు. కానీ ఈ దారిన పోయేవాళ్ళు దాన్ని అనుభవిస్తారు. అంటే అట్లాంటిదే ఈ ఎవడైతే లోభివాడు ఉన్నాడో తాను తినకుండా, ఇతరులకు దాన ధర్మాలు చేయకుండా, ఇతరులకు పెట్టకుండా దాచిపెట్టుకుంటాడో ఆ సొమ్ము ఇతరులకి పోతుంది. తేనె తేనె దారిన పోయేవాడికి ఎట్లా అయితే లభిస్తుందో ఈ లోభివాని సొమ్ము కూడా ఇతరులకు అందుతుంది, ఇతరులకు చేరుతుంది అనేది ఇందులో పోలిక. ఈ రెండు పోలికలు కుదిరాయి, బాగా ఉన్నాయి. డెబ్బై నాలుగు వేమన డెబ్బై నాలుగు. నిండు నదులు పారు నిలిచి గంభీరమై వెర్రివాగు పారు వేగపొర్లి అల్పుడాడు రీతి అధికుండాడున విశ్వదాభిరామ వినురవేమ. నిండు నదులు పారు నిలిచి గంభీరమై వెర్రివాగు పారు వేగపొర్లి అల్పుడాడు రీతి అధికుండు ఆడున విశ్వదాభిరామ వినురవేమ. నిండు నదులు అంటే నిండు నదులు అంటే నది నిండుగా పారడం అంటే అది ఎన్నో సంవత్సరాల నుండి మరి పారుతూ ఉన్నటువంటి నది. దానికి ఏంటంటే ఆ వరపిడి వల్ల చుట్లు ఒడ్లు దూరంగా వెళ్ళి ఒడ్లు దూరంగా పోయి భూమి అడుగున ఉన్న రాళ్ళు రప్పలు కొట్టుకెళ్ళి ఎదు ఎక్కువ తక్కువలు ఎగుడు దిగుడులు మరి అన్నీ కొట్టుకుపోయి ఒక అంటే అది అంటే ఏ అడ్డు లేకుండా ఏర్పడుతుంది. లోపల నీళ్లు పోవడానికి ఏ రకమైన అడ్డు లేకుండా ఏర్పడుతుంది. ఎందుకు అంటే ఇన్ని సంవత్సరాలు పాడటం వల్ల పారటం వల్ల ఆ అడ్డు ఉన్నటువంటి చిన్న చిన్న గడ్డలు లేకపోతే ఏది చిన్న చిన్న ఇప్పుడు మట్టి పెడ్డలు, గడ్డలు, రాళ్ళు, చిన్న చిన్న ఒడ్డులు ఇట్లాంటివన్నీ కొట్టుకుపోయి ఎక్కువ తక్కువలు ఎగుడు దిగుడులు అన్నీ కూడా కొట్టుకుపోయి సమానంగా ఏర్పడుతుంది. సమానంగా ఏర్పడటం వల్ల ఇది నీ నీటికి మరి ఎగుడు దిగుడు ఉండటం వల్ల ఎక్కువ ఉండటం వల్ల ఎక్కడం, దిగుడు ఉండటం వల్ల దిగడం, ఈ ఎక్కువ ఎక్కటం దిగటం వల్ల ఏమవుతుందంటే వేగం పెరిగి సౌండ్ వస్తుంది, శబ్దం వస్తుంది, ఎక్కువ శబ్దం వస్తుంది. ఇప్పుడు ఇది నిదానంగా పారడం, ఇప్పుడు ఏ రకమైనటువంటి అడ్డు లేదు కాబట్టి నిదాన నెమ్మదిగా పారుతుంటుంది. ఆ పారేది కూడా పైన కనపడదు, లోపల ఎక్కువ వేగంగానే పారుతూ ఉంటుంది. అయితే ఎలాంటి ఎగుడు దిగుడు లే లేనందువల్ల ఏ శబ్దం చేయాల్సిన అవసరం లేదు, నెమ్మదిగా వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. అది నది ఎన్నో సంవత్సరాలు అట్లా పారుతూ ఉండడం వల్ల దానికి ఏర్పడినటువంటి సౌకర్యం అది. ఆ సౌకర్యం వల్ల అది నెమ్మదిగానే పారుతుంది. అది నెమ్మదిగా పారినట్టు పైన కనిపించిన లోపల వేగం వేగమే ఉంటుంది. వేగం ఉన్నా కానీ శబ్దం ఎందుకు రాదు అని అంటే అది ఆ నదిలో ఉన్నటువంటి రాళ్ళు రప్పలు, చిన్న చిన్న ఒడ్డులు, దరులు, చెట్లు గిట్లు అన్నీ కొట్టుకుపోయి సమానంగా ఏర్పడుతుంది. భూమి సమానంగా ఏర్పడి ఆ నీళ్లు పోవడానికి అనుకూలంగా ఉంటుంది. అందువల్ల దాని ఆ నదులు అట్లా గంభీరంగా, అంటే అవి ఎంత వేగంగా పోతున్నా కానీ గంభీరంగానే ఉంటాయి. పెద్ద శబ్దం ఇవ్వవు, ఇవ్వాల్సిన అవసరం లేదు. శబ్దం ఎప్పుడు వస్తుంది? ఎగుడు దిగుడు ఉన్నప్పుడు వస్తుంది. ఎక్కువ ఏదైనా అడ్డొస్తే దాని మీదకి ఎక్కి మళ్ళీ దాని నుంచి అవతల దూకేటప్పుడు దూకేటప్పటికి ఆ దూకినప్పుడు ఎత్తు నుంచి లో లోతుకి దిగే దూకేటప్పుడు శబ్దం ఏర్పడుతుంది. అది అట్లా ఈ ఇటువంటి శబ్దాలన్నీ ఉండవు అన్నమాట. అట్లాగే వెర్రివాగు పోరు వేగపుర్లి. వెర్రివాగు అంటే చిన్న చిన్న వాగులు, చిన్న వాగులు అవి వేగ పొరలటం అంటే వేగంగా పోతాయి. వేగంగా పోయి అంటే ఇప్పుడు ఆ చిన్న చిన్న వాగులు ఏర్పడినప్పుడు ఏంటంటే అప్పుడప్పుడు ఏర్పడిన వర్షానికి ఏర్పడినటువంటి వాగులు చిన్న వాగులు, అవి శాశ్వతంగా ఉండవు, తాత్కాలికంగా అవి పారుతాయి, నీళ్లు ఉన్నంత వరకు పారుతాయి, తర్వాత ఎండిపోతాయి. అవి వస్తున్నప్పుడు రాళ్ళు, మట్టి పెడ్డలు, కాస్త ఎక్కువ ఎత్తుగా ఉండే గడ్డలు అడ్డుపడతాయి. అడ్డుపడ్డప్పుడు అదంతా ఎక్కుతుంది. ఎక్కి అవతల గడ్డ గడ్డ తర్వాత లోతుగా ఉంటుంది కాబట్టి ఆడి నుంచి దూకుతుంది. దూకేటప్పుడు శబ్దం ఎక్కువ వస్తుంది. అప్పుడు అది అది ఆ వేగం, ఇప్పుడు ఆ వేగం వల్ల ఏమవుతుంది, పైనుండి కిందికి దూకడం వల్ల వేగం ఇంకా పెరిగిపోయి అక్కడ నీళ్ళు ఇంకా చాలా వేగంగా వెళ్ళిపోతాయి. అంటే ఒక గడ్డ ఎక్కడానికి నెమ్మదిగా ఎక్కుతుంది, అక్కడ నుండి దిగేటప్పుడు ఏమవుతుందంటే వేగంగా దిగుతుంది. దిగినవి దిగిన నీరు ఇంకా వేగంగా పరుగెడుతుంది, దానికి శబ్దం వస్తుంది, వేగం పెరుగుతుంది. ఎందుకని శబ్దం వస్తుంది అంటే పైనుండి ఎత్తుగా ఎత్తు నుండి లో లోతుకి దిగడం వల్ల శబ్దం వస్తుంది. ఆ దూకిన వేగంతో దూకినప్పుడు వేగం ఉంటుంది, ఆ వేగం అట్లనే పరిగెడుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న వాగులకి వేగం ఎక్కువగా ఉంటుంది. అంటే అప్పుడప్పుడు ఏర్పడిన వాగులు, వర్షం పడినప్పుడు లేకపోతే నీరు ఏదైనా కట్టలు దిగినప్పుడు, చెరువులు దిగినప్పుడు అప్పుడప్పుడు ఏర్పడినటువంటి ఈ ఈ వాగులకు, నీళ్లకు ఈ వీటిని వాగులు అంటారు. వీటికి ఇటువంటి వేగం ఎక్కువగా ఉంటుంది, మరి శబ్దం ఎక్కువగా వస్తుంది. అది ఎట్లాంటిది అంటే, చెడ్డవాడు ఉంటాడు చూడు, అల్పుడు, హీనుడు. హీనుడు అంటే నీచుడు ఒక రకంగా, చెడ్డ అల్పబుద్ధివాడు, చిన్న బుద్ధి గలవాడు. అల్పబుద్ధి అంటే చిన్న బుద్ధి, చిన్న బుద్ధి అంటే చెడు బుద్ధి. ఈ చెడు బుద్ధి గలవాడు ఏం చేస్తాడు? ఆవేశంతో ఆలోచన లేకుండా మాట్లాడతాడు. పెద్ద చిన్న గమనించడు. ఎదుటిగా ఉన్నది విఘ్నులు లేకపోతే పండితులు లేకపోతే ఇంకెవరైనా అధికారులు అనేది కూడా గమనించడు. అవతల వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా అతను పట్టించుకోడు. పట్టించుకోకుండా ఆవేశంగా అజ్ఞానంతో నోటికొచ్చినట్టు పెద్దగానే మాట్లాడతాడు, ఆవేశంగా మాట్లాడతాడు. అతని ఆవేశం చూస్తే ఎదుటి వాళ్ళు భయపడతారు. ఎందుకు భయపడతారంటే అతను మాట్లాడే తీరు అలా ఉంటుంది, అతని స్వభావం, ఆ అల్పుడు స్వభావం అట్లా ఉంటుంది. మరి అదే జ్ఞానవంతులైతే ఎట్లా ఉంటారు? వివేకంగా మాట్లాడతారు, తెలివిగా మాట్లాడతారు, జాగ్రత్తగా మాట్లాడతారు, కొంచెం తెలివితేటలతోటి విజ్ఞానంతో మాట్లాడతారు. ఇప్పుడు తెలివితేటలతో మాట్లాడినప్పుడు అదుటి ఎదుటి వాళ్ళను తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు. అట్లాగే ఎదుటి వాళ్ళతోటి దురుసుగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎదుటి వాళ్ళతోటి ఏది మన అధీనంలో ఉన్నారు అని పెత్తనం చేస్తున్నట్టు మాట్లాడాల్సిన అవసరం లేదు. తనకు కావాల్సిన పద్ధతిలో వివేకంగా తెలివిగా మాట్లాడతారు. అది జ్ఞానుల లక్షణం. అంటే కాస్త మంచివాళ్ళ లక్షణం అది ఒక రకంగా. ఈ మంచివాళ్ళు అనే వాళ్ళు ఎట్లా అయితే నెమ్మదిగా ప్రశాంతంగా మాట్లాడతారో అది నదులతో పోల్చాడు. నిండు నదులు, నదులు నిండుగా నదులు నిండుగా కూడా నిలిచి గంభీరంగా పారుతూ ఉంటాయి, గంభీరంగా ఉంటాయి అవి. చాలా లోతున్నా కానీ గంభీరంగా నెమ్మదిగానే పారుతూ ఉంటాయి. అది చెడ్డవాడు అయితే ఎట్లా ఆవేశంగా ఏమి చూసుకోకుండా ఎట్లయితే మారుతా మాట్లాడతాడో అది చిన్న చిన్న వాగులు, అప్పుడప్పుడు ఏర్పడే వాగులు వేగంగా శబ్దంతో వృధ చేసుకుంటూ పోతుంటాయి, అవి అట్లా ఉంటాయి అని పోలిక చాలా బాగున్నది. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తళుకు బెళుకు రాళ్ళు తట్టెడేలా, చాటు పద్యమెలను చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ నీలము అంటే రత్నం, నీలము అంటే రత్నం, నీలము అనే రత్నం.
ఈ రత్నాల్లో చాలా చాలా భేదాలు ఉంటాయి, విలువైనవి ఉంటాయి. అందులో నీలమైన రక్తం, నీలమయం కలిగిన రక్తం, నీలం రంగు రక్తం, నీలపు రంగు రత్నం చాలా విలువ కలిగింది. అంటే ఇప్పుడు రత్నాల్లో చాలా భేదాలు ఉన్నట్లే ఈ విలువైనటువంటి రత్నాలు ఒకటే రెండో ఉంటాయి. అట్లాంటి నీలమైనటువంటి రత్నం ఒకటి ఉంటే చాలు. తళుకు బెళుకు రాళ్ళు తట్టడేలా అంటే అవన్నీ కాంతిస్తాయి. రత్నాలన్నీ కూడా కాంతిస్తాయి, ఏ రంగులో ఉన్నా, అది ఎరుపైనా, ఆకుపచ్చైనా, నీలమైనా, అట్లాగే తెలుపైనా, మంచి నలుపైన మంచి కాంతినిస్తాయి. ఆ కాంతి చాలా విలువైన కాంతి. అవి ఆ కాంతిని బట్టి ఆ వజ్రాలకు రే ధరను నిర్ణయిస్తారు. అట్లాగా ఇప్పుడు చిన్న చిన్న వజ్రాలు ఉంటాయి, చిన్న చిన్న రత్నాలు చాలా ఉంటాయి అనుకో. అవి రంగు ఏది తళుకులు ఎక్కువ ఉంటాయి, అంటే కాంతులు ఎక్కువగా ఉంటాయి. కాంతులు ఎక్కువగా ఉంటాయి కానీ వాటికి ధర తక్కువగా ఉంటుంది, విలువ తక్కువగా ఉంటుంది. కాబట్టి విలువ తక్కువైన రాళ్ళు ఎన్నో ఉండటం కంటే ఒక్కటైనా సరే నీలమైనటువంటి రక్తం చా రత్నం, నీలమైన రత్నం ఒకటి చాలు అని ఇక్కడ ఇది. అంటే ఇప్పుడు చిన్న చిన్న వజ్రాలు, చిన్న చిన్న రత్నాలు వేరే చాలా రంగులు ఉండొచ్చు, తళ తళతళలు మెరచొచ్చు, కానీ అటువంటి వాటికంటే విలువైనది ఒక రత్నం చాలు అని అర్థం. అట్లాగే మరి పద్యాల్లో చాటు పద్యం ఒకటి చాలు అని అంటే పద్యాలన్నీ తెలుగు పద్యాల్లో మరి రకరకాల పద్యాలు ఉంటాయి. ఈ రకరకాల పద్యాల్లో చాటు పద్యం అనేది ఒకటి చాలు అంటాడు. చాటు అంటే ఒక సమస్యని ఎత్తి చూపించేది, ఒక సమస్యని ఎత్తి చూపించే పద్యాన్ని చాటు పద్యం అంటారు. ఈ చాటు పద్యము ఒక్కటి చాలు అని అంటాడనమాట. అది పోలిక బాగానే ఉన్నది.